Good morning. బుజ్జిగడు అయితే రెడీ అయిపోయాడు చక్కగా నీట్గా. మళ్ళీ నాకు ఆ డ్రెస్ వేయాలని మనసు ఒప్పలేదు, అందుగురించి అదే డ్రెస్ వేసి నీట్గా వాష్ చేసి చేసి వేస్తాను. టైం అయితే ఎనిమిదిన్నర అయింది. ఇంకైతే టిఫిన్ అయితే నేను వేస్తున్నాను. ఈ మధ్య రుబ్బాను, చాలా బాగా వచ్చింది. స్పాంజ్ దోశల కన్నా స్పాంజ్ దోశలాగా వచ్చింది. అయితే ఇప్పుడు వేస్తున్నాను. ఏ టైప్ రుబ్బాను అంటే సగ్గుబియ్యం నానబెట్టానండి కొంచెం వన్ కప్పు. తర్వాత అదే కప్తో రైస్ వేసాను. అంటే ఉడికిన రైస్ ఉంటుంది కదా, అదే రుబ్బి అదే కప్తోనే అలాగే వేసి గ్రైండింగ్ చేశాను. తర్వాత కొంచెం మినపప్పు అదే కప్తోనే, మరి అదే తర్వాత రెండు గ్లాసులు బియ్యము అదే రెండు గ్లాసులు అదే రెండు కప్పులతోనే అసలు ఎంత స్పాంజ్ అంటే చూడండి ఎంత అందంగా అంటే హోటల్ లాగా కన్నా మించిపోయినట్టుగా అంత ఉంది. నేను ఇంకోటి ఏంటంటే వేయలేదు, మర్చిపోయి పెరుగు ఒకటి వేయలేదు. అది వేసి ఉంటే మనకి తిరుపతిలో ఉంటుంది చూడండి, బబుల్స్ బబుల్స్ వచ్చినట్టుగా ఒక దోశ కానీ ఇడ్లీ కానీ సేమ్ అలాగ ఉండి. మా ఆయన తర్వాత వచ్చి చెప్పారు పెరిగేసి ఉండి బాగుంది కదా అని. అది నువ్వు ముందే చెప్పాలి కదా, నేను నాకు గుర్తుండదు కదా, మీకు ఇవ్వాలని హడావిడిలో ఉంటాను కదా అన్నాను. సరే నెక్స్ట్ టైం ఎప్పుడు చెప్పినప్పుడు కంపల్సరీగా పెరిగేయి చాలా టేస్ట్ వస్తుంది అన్నారు. మీకు ఎవరికైనా వస్తే కామెంట్ చేయండి నాకు. నాకు అంటే దాంట్లో ఏమైనా మిస్టేక్లు ఉన్నా లేకపోతే నేను ఏం మర్చిపోయినా కాస్త మీరు చెప్పారనుకోండి, ఆ మిస్టేక్ అని నేను కవర్ చేసుకుంటాను. స్కూల్కి వెళ్ళిపోయాడు చక్కగా హ్యాపీగా గెంతు ఆడుతూ, కనీసం బాయ్ కూడా చెప్పకుండా పారిపోయాడు. ఇంక వెళ్ళిపోయిన వెంటనే ఇంకోటి మొత్తం ఇక్కడ ఉంటాయి కదా, మీకు తెలిసే ఉంటుంది, ఆల్రెడీ వీడియోలు కూడా చూస్తూ ఉంటారు కదా మీరు. ఇక అక్కడ చిందరవందర అన్ని ఆల్మోస్ట్ క్లీన్ చేసి అక్కడక్కడ ఎత్తి పెట్టుకొని ఇంకా నీళ్ళు పెట్టుకొని స్నానానికి వేడి నీళ్ళు స్నానం చేసి ఇంకా దీపం పెట్టేసి ఇంకా ఎలాగ బుజ్జిగడు కట్టేసాను కదా, ఇంకా ముద్ద కూడా ఉంది, ఇంకా కట్టేసుకొని చక్కగా తినేసామనుకోండి అయిపోయినట్టుగా. ఇంకా మంచి సినిమా వస్తుంది, ఏదో మంచి సినిమా ఏదో మంచి సినిమా అంటే పేరు గుర్తురాదు. ఆడపిల్లలేమో పెళ్ళి ఏదో సంథింగ్ ఉంది, పాత సినిమా చాలా బాగుంది, ఓల్డ్ మూవీ. నాకు కొన్ని కొన్ని సినిమాలు ఇంట్రెస్ట్గా చూస్తాను నేనైతే. ఇంకా పూలు ఏరుకొని చక్కగా దీపం పెట్టేస్తే ఒక పని అయిపోయినట్టుగా అయిపోయి గబగబా దీపం పెట్టేసి కుంకుమ బొట్టు పెట్టుకొని ఒక దీపం పెట్టేసి ఇంక నేను తయారైపోయాను. ఎలాగున్నాను కాస్త డీటెయిల్గా దగ్గర చూపెడుతున్నాను. నా బొట్టు ఎలాగుందో కామెంట్ చేయండి. ఎందుకంటే చిన్నప్పుడు మనకి రంగు తిలకాలు మీకు ఐడియా ఉండి ఉంటుంది కదా, దానికి కార్డ్బోర్డ్కి రకరకాల బొట్లు ఇచ్చేవారు. అది గుర్తొచ్చి ఆ రోజుల్లో పెట్టుకున్నాం కదా సరదాగా రకరకాల గుర్తొచ్చి చిన్నది చీపురు పుల్ల ఉంటే దాన్ని దాన్ని పెట్టుకున్నాను. ఎలాగ ఎలాగుందో కామెంట్ చేయండి, నేను బాగా పెట్టుకున్నానా లేదా అనేసి. అసలు నాకు సూట్ అయిందో లేదో కాస్త చెప్తే రంగు తిలకలు లేవు కానీ ఎరుపుది తెలుపుది కల ఉంది కదా, ఈసారి బాగుంది నవ్వి మీకు సూట్ అయిందంటే వెంటనే రంగు తిలకలు కొనుక్కొని నేను రకరకాల దాంట్లో అన్నీ ట్రై చేస్తాను. రోజుకు రకం పెట్టుకోవాలని నాకు ఎప్పటి నుంచి కోరిక, అందుగురించే ఎలాగొంది కామెంట్ చేయండి. ఇప్పుడైతే నా గురించి అయితే ఒక కట్టు వేసుకుంటున్నాను, ఎక్కువ అయితే తినబుద్ధి వేయట్లేదు, ఒక కట్టు చాలు, ఎందుకంటే కొంచెం కడుపు అనీజీగా ఉంది, అందుకు కొంచెం ఒక కట్టు అయితే సరిపోద్ది. అలాగా ఒంటి గంట ఒంటి గంటన్నరకి ఎలాగ లంచ్ చేసేస్తాం కాబట్టి సరిపోద్ది నాకు. దాని మీద ఒక అట్టు మీద కొంచెం చాయ్ తాగేసామనుకోండి ఫ్రీ అయిపోతాం. ఇంకా అట్టు వేసుకొని తినేసిన తర్వాత బట్టలు వాషింగ్ మిషన్ చేయాలి, ఒకటి తర్వాత బట్టలు మడత పెట్టుకోవాలి. ఇంకేటంటారు దాన్ని లిక్విడ్ అయిపోయింది, మా ఆయనకి సర్ఫ్ ప్యాకెట్ తెచ్చేసాను, వీల్ ప్యాకెట్, అది కొంచెం దీంట్లో నానబెడితే దాని ఉన్న గింజలన్నీ పోయి నార్మల్గా అయిపోద్ది. అందుగురించి అవి నాకు ఒక డబ్బాలో వేసి నానబెట్టాను, అది తినేసి చేసి వేసేసి ఇంకా ఎక్కడొక్కడ ఎత్తి పెట్టుకోండి. నేను తిని సామాన్లు కొద్ది తోసే తోమేసాం అనుకోండి, సాయంత్రంకి ఏ పని లేకుండా హాయి కూర్చోవచ్చు. చేసేసుకున్నాను, తినేసాను. నాకైతే అక్కడ శీలానగర్ వెంకటేశ్వర స్వామి గుడికి అయితే వెళ్ళాలని ఉందండి, కానీ ఏంటైనా అక్కడ నైవేద్యం తిందాము అని అనిపిస్తుంది, మైండ్ అనిపిస్తుంది. కానీ ఇవాళ శనివారం, ఒకవేళ అక్కడ లేట్ అయిపోతే మూడు మూడు కల్లా మూడున్నర కల్లా ఇక్కడికి వచ్చేస్తే వారికి ఎవరు చూ బుజ్జిగడికి ఎవరు చూసుకుంటారు? అదొకటి నాకు కొంచెం స్టమక్ అంత బాగాలేదు, వెళ్తే ఇబ్బంది అయిపోద్ది ఏటో అదో భయము, అన్ని భయాలు ఎందుకు, నెక్స్ట్ వారం వెళ్ళొచ్చులే అనేసి నేను ఇంకా ఆగిపోయాను. ఇంకా ఇంకా తినేస్తాను హాయి కూర్చోవడం ఇక్కడ హ్యాపీ ప్రశాంతంగా. లేట్ అయిపోయిందండి నీట్గా. ఇంకా బట్టలు కూడా వాషింగ్ మిషన్ వేసాను, కొంచెం ఛాయ్ ఉంది కొంచెం ఎత్తి పెట్టుకొని ఇంకా తీసిన బట్టలు ఏమో మడత పెట్టేసుకొని పేర్చేసుకొని అనుకోండి హ్యాపీగా ఉంటుంది. ఇవి చూస్తూ బట్టలన్నీ నీట్గా మడత పెట్టేసాను. ఇంకా వాషింగ్ మిషన్ అవుతుంది, పేరు చేస్తాను. పేరు చేసిన తర్వాత ఒక అయిపోతే వెంటనే ఆరబెట్టుకుంటాను. ఇలాగ రైల్లోనే పేరు చేసి కర్రీకి అయితే వండుకుంటాను. ఒక క్యాబేజీ పువ్వు కూర, ఇంకేటంటే దాన్ని అన్నం ఉంది, చారు ఉంది, ఇంకా వండుకునే పని అయితే లేదు. అందుగురించి ప్రతి ఒక్కటి ధీమాగా చేసుకుంటున్నాను. ఇంకేటంటారు దాన్ని ఏంటంటే ఇంకా తినేసిన తర్వాత ఆ పడిన గిన్నె క్లీన్ చేసామనుకోండి, సాయంత్రం బుజ్జిగడితే ఫుల్గా ఎంజాయ్ చేయొచ్చు, ఆడుకోవచ్చు. ఇంకా పేరు చేస్తే ఒక పని అయిపోద్దండి. ఇంకా మళ్ళీ మళ్ళీ అడుగుతా నేను ఏమనుకోకండి, నా బొట్టు ఎలాగుందో మీరు చిన్న కామెంట్ చేయండి, మీకు సూట్ అయిందా లేదా. నాకు చిన్న చిన్నప్పుడు జ్ఞాపకాలు గుర్తొచ్చి బొట్టు అయితే పెట్టుకున్నాను. మా ఆయనకు కూడా చెప్పాను రంగు తిలకలు కొనండి, చిన్నప్పుడు పెట్టుకునే దాన్ని మంచి మంచిగా అవి చూసుకుంటూ పెట్టింది మా అమ్మ, నాకు గుర్తొచ్చింది అవి కొననా లేదంటే తీసుకుంటాను ఉండు, నేను కొంచెం డ్యూటీలో బిజీగా ఉన్నాను కదా అనేసి అన్నారు. ఓకే అన్నాను. ఇప్పుడైతే పేరు చేసుకుంటాను మొత్తం బట్టలన్నీ. కూర అయితే అయిపోయిందండి. ఇంకా లంచ్ టైం కూడా స్టార్ట్ అయిపోయింది, రెండున్నర అయిపోయింది, ఇంకా లంచ్ చేయలేదు. ఒక్కదానికి అది ఒక్కొక్కసారి ఇష్ట పెట్టుకొని తినాలి చేయాలి అని అని ఉండదు నాకు థాట్ అనేది, అలవాటు అయిపోయింది. ఏదో మా ఆయన ఉన్నారనుకోండి బుజ్జిగాడికి మా ఆయన కానీ ఒంటి గంట కల్లా అయితే పన్నెండున్నర కల్లా స్టార్ట్ చేసేస్తాను, అప్పుడు ఇంట్రెస్ట్ పుడుతుంది తినాలని. నేను ఒక్కదాన్ని మూడుకి తింటేటి, రెండుకి తింటే, రెండున్నరకి తింటేటి అనేసి నేను నార్మల్గా ఉంటాను. కూర ఉడికింది కదా చక్కగా, నన్ను అలాగ ఉన్న అన్నం ఉండిపోయింది, మరి పొద్దుటిది ఉంచేస్తాను, రాత్రిది తినేస్తాను. ఎందుకంటే రాత్రి అది రాత్రికి రాత్రి వరకు ఉండిపోద్ది అన్నం, పర్వాలేదు ఇటు అవ్వదు. ఇది రాత్రిది కాబట్టి తినేసాను అనుకోండి, ఇంకా పాడకుండా ఉంటుంది. నేను తినేస్తానండి, అడ్జస్టబుల్. నేను ఎక్కువైతాను వేస్ట్ చేయడానికి కొద్దిగా అయితే ఇంత ఇంత ఎవరికైనా కామన్ వేస్ట్ అవుతుంది. ఓ ఎక్కువ వేస్ట్ అయితే నేనైతే చేయనండి, నాకు అలవాట్లేదు కాబట్టి. ఇంకా బుజ్జిగడ అయితే వెయిటింగ్ చేస్తున్నాను వాడి గురించి అయితే. అలా తిని తినేసి అలా సారి పడిపోయానండి. ఇంకా వచ్చే ముందుకైతే తెలియదు కానీ అలారం మోగినట్టుగా మనసులో వస్తాడేమో వస్తాడేమో అని బుర్రలో ఉంటుంది పడుకున్నప్పుడు. అందుగురించి గబగబా లేచిపోయాను. ఆటో వస్తుంది నా బుజ్జిగాడిదేమో అని అనుకున్నాను, అదైతే కాదండి. అది బుజ్జిగాడు అయితే స్కూల్ నుండి వచ్చాడు, ఏదో డ్యాన్స్ అంటున్నాడు. ఫోన్ నుంచి అంటే టీవీ కనెక్ట్ చేయాలంటే డ్యాన్స్లు ఉంటాయంట. స్కూల్లో పిల్లల డ్యాన్స్లు ఉంటాయా?
కాదు.
మరేంటి
టీచర్.
టీచర్ ఏంటి చెప్పారు? ఫో ఫోన్ నుంచి టీవీకి ఏమన్నారా?
నేను
చెప్పు.
బెంచ్ ఎక్కదు.
బెంచ్ ఎక్కి ఏడ్ చేసావు? ఏటో ఎక్కుతున్నాడండి.
ఇది
ఏడ్ చేసావు? స్టాండ్ అయ్యావా? అలా గరిసావా? ఓ దేవుడా, అలా గరిసాడటండి నిల్చున్నట్టు. హాయ్ చెప్పు అందరికీ. అవ్వో జాగ్రత్త, కొంచెం కొంచెం ఇప్పుడు డ్రెస్ చేంజ్ చేసి కొంచెం ఫ్రెష్ అప్ చేసి వాడికి ఏదో తినిపించాను అనుకోండి, మనసు ప్రశాంతం.
అమ్మా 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 అమ్మా
అయితే కరెక్ట్గా ఎన్ని గంటలకి బుజ్జిగడు అయితే కరెక్ట్గా నాలుగు నాలుగుకి నాలుగు పావు ఆరు టైంలో వచ్చాడండి. అప్పుడు కూర్చోడు.
అమ్మా నాన్నగారు ఫోర్ థర్టీ.
ఫోర్ థర్టీకి ఆడే చెప్తున్నాడని నేను.
మీకు ఫోర్ ఇది ఫోర్కి
అది ఫైవ్ థర్టీ అయింది అన్న, నువ్వు ఫోర్ ఫోర్ థర్టీ అటు చూడండి, ఆ టైములు కూడా రివర్స్ చేసేస్తున్నాడు.
ఫైవ్ థర్టీ కదా, ఫోర్ ఫోర్ రా. నేను ఫోర్ నేను రాలే.
మరి ఎన్ని గంటలకు వచ్చావు నువ్వు?
ఫోర్ థర్టీ.
ఫోర్ థర్టీకి వచ్చావా?
అవును.
అప్పటి నుంచి కూర్చొని రాస్తున్నావు లేదా? రాసావు హోంవర్క్?
అమ్మా, వాటర్ వచ్చింది. ఈ నువ్వే పదే.
వాటర్ గవ్వకు నీళ్ళు తాగుతున్నప్పుడు ఆడు తాగుతున్నాడు, ఆడే పంపించుకున్నాడు. అది నా తప్ప అంటున్నాడు.
అమ్మా, ఈ నువ్వే
ఏడు చెప్ప నేనంటే చూసారా నిజంగా అండి.
ఈ నువ్వే.
కానీ కొంతమంది ఈడు కాబట్టి ఏదో గసిరిన ఏడ్ చేసినా పలకుండా, ఇంకా పిల్లలైతే కంటి నుంచి నిద్ర వచ్చినట్టు ఏడిపించేస్తారు ఒక్కొక్క పేరెంట్స్కి అయితే.
అమ్మ, చెప్పదు, ఈ నువ్వే.
పిల్లలైతే ఈడు అలా కాదు, ఒక్కొక్కసారి కొంచెం భయం పెట్టిన బుద్ధికి రాసేసుకుంటాడు నా బంగారు. ఒక్కొక్కసారి కోపం వచ్చి నేను గసిరేస్తాను, కానీ ఇంకా లేట్ అయినా అలాగ ఆడుకోవడం పడుకోవడం ఉండదు కదా అని ఉద్దేశానికి కసురుతుంది, అంతకుమించి ఏం లేదు. ఇంకా రాస్తున్నాడు, హ్యాపీగా రాసుకుంటున్నాడు. తర్వాత ఇంగ్లీష్ ఒకటి ట్రై చేస్తాను. ఈలోకైతే ఆడు బాక్స్ స్కూల్ బాక్స్ అయితే గబగబా తోమేసి అక్కడ ఒక నీటి పెట్టేశాను. ఇంకా కర్రీకి వచ్చేసి పొద్దున్న చిన్న ముక్క వండుకున్నాను, క్యాబేజీ పువ్వు. ఇంకా ఉల్లి మొక్క ఉంది, కొంచెం మచ్చలు కూడా వచ్చేసిన కూర వండేసాము అనుకోండి, టొమాటో వేసి.
కొద్ది పొద్దుడిది అన్నం ఉంది, ఒక గ్లాసుడు అన్నం వండేసి అలాగే శనివారము అదొకటి, రేపు అన్నం వండిపోయినా తినబుద్ధి లేదు అంటే రేపు సుబ్రహ్మణ్య స్వామి పండుగ ఒకటి ఉంది కదా, మాల వేయట్లేదులేండి, నే ప్రతి సంవత్సరం వేయడం. ఇంకా దేవుడు అనుగ్రహం ఉంటే అప్పుడు వేస్తాను, ఇప్పుడైతే వేయడానికి అవ్వట్లేదు. చాలా సరదాగా ఉంటుంది. అక్కడ పెద్దవాళ్ళ అయితే పూర్తిగా మాలలేసి ఎంత హంగామా చేస్తున్నారో నేను మిస్ అవుతున్నాను, చాలా మిస్ అవుతున్నాను. పోనీ వెళ్దాము అనుకున్నా, మనం వెళ్దాము అంటే అమ్మ లేదు, అమ్మేమో ఊరు వెళ్ళింది, ఏదో పని మీద వెళ్ళింది, ఎర్రమండలం వెళ్ళింది, అందుగురించి నేను వెళ్ళదలుచుకోలేదు. తర్వాత కొద్దిగా అన్నం వండేసి కొద్దిగా కూర వండేస్తాను, కొంచెం చారు చేసేస్తాను, మరి ఇంకేం చేయను. నా మట్టుకైతే టిఫిన్ అయితే ఉంది, అట్లు ముద్ద ఉంది, కొంచెం చట్నీ ఉంది, కూర కొంచెం మిగిలింది అనుకో కూర చట్నీ రెండు కలిపి కొట్టేసి ఫట్ఫట్ లాడించేస్తాను. ఇంకా అందుగురించి ఇప్పుడు వంట స్టార్ట్ చేసామనుకోండి ఆ టైం కల్లా కూర్చుంటారు, ప్రశాంతంగా కడుపు నిండా తింటారు వాళ్ళు. అట్ల ముద్ద అయితే బోల్డ్ ఉంది, బుజ్జిగడ అట్లా అంటే అట్లు అన్నం అన్నము ఏదో అడిగి ఏది వేస్తే అది పెట్టేస్తాను. ప్రస్తుతానికి అయితే ఇప్పుడు కొద్దిగా చాయ్ చేసుకుంటాను. కూడా ముక్కు కూడా పట్టేసింది, ఎందుకు చాలా రోజుల నుండి గొంతు నొప్పికి ఆ ముక్కు పట్టడం, గొంతుకు పట్టడం, వాయిస్ కూడా బేసిక్గా రావట్లేదు. అందుగురించి కొంచెం చాయ్ చేసుకున్నాను అనుకోండి కొంచెం గట్టి భీకరంగా వస్తుంది వాయిస్ అనేది. ప్రస్తుతానికి ఇప్పుడు చాయ్ చేసుకుని తాగేసి మిగతా ప్రాసెస్ అంతా చేసుకుంటాను. మళ్ళీ అన్నము చారు కూర ఇంకేం లేదు. బుజ్జిగడు హోంవర్క్ రాయించడం, బుజ్జిగడు హోంవర్క్ రాసాడు. నేను టీ తాగేసి ఇలాగా కూర్చున్నాము. అక్కడికి మా ఆయన వచ్చారు, అప్పటికి ఎక్కువే చేశాను చాయ్ అయితే కొద్దిగా ఇచ్చాను. ఇంకా ఆకలి వేస్తుంది అమ్మ అన్నారు, అందు గురించి అట్ల ముద్ద ఎలాగే ఉంది, కొద్దిగా చట్నీ కూడా ఉంది, ఇంకా అట్లా వేసి ఇంకా కర్రీ స్టార్ట్ చేసేస్తాను. స్టార్ట్ అయితే చేయలేదు, చేద్దాం అనుకున్నాను కానీ చేయలేదు, ప్రశాంతంగా చేయొచ్చులే అనేసి. ఇప్పుడు ఒక రెండు అట్లు ఇచ్చి కొంచెం చట్నీ ఇస్తామనుకో అతను ప్రశాంతంగా ఉంటారు, హ్యాపీగా బుజ్జి కొడుతూనే ఉంటారు.
I was.
వంశీ, పల్సర్ బండి పాడపెట్టు, పల్సర్ బండి మీద రారా బాబా. ధమాక్ ధమాక్. ఫస్ట్.
అయితే అయిపోయింది. ఇంకా ఐదు నిమిషాలు తక్కువ తొమ్మిది. ఇంకా అలాగా సండే కాబట్టి కాసేపు అలా ఉండిపోయాము. పది వరకైనా తెలిసి ఉండిపోయి బుజ్జిగుడు నేను అలా టీవీ చూసుకుంటూ వాడికి నచ్చింది బాలభారతిలో శివ చూసుకొని అలా ఉండడమే. ఇంకా రేపు మార్నింగ్ లేచి మీకు తెలిసిందే కదా, ఆల్రెడీ వీడియోలు కూడా అప్లోడ్ చేయాలి చెప్పాను నేను. సుబ్రహ్మణ్య స్వామి పండుగ ఉంది, చక్కగా కొత్త బట్టలు ఒకటి ఉంది, నాకు కొత్త టాప్ ఒకటి ఉంది, వేసుకొని చక్కగా అభిషేకం చే చేయించుకుంటాము. నాకు తెలిసి రేపు ఎవరికి ఎవరికి తెలియదు పండగ అని, షష్ఠి అంటే తెలుసు కానీ పండగ అనేది తెలియదు. వేరు వేరు, అది వేరు ఇది వేరు. రేపు వెళ్ళేసి కొద్ది పాలు, పెరుగు, పంచదార, నెయ్యి, తేనె అన్నీ, పసుపు, కుంకుమ, విభూది, చందనం అన్నీ అభిషేకాలు చేసుకొని ఒక చిన్న చెంబు ఒకటి తీసుకుని, పిత్తడి చెంబు ఎలాగా ఉంది మా ఇంటి నుండి తెచ్చుకుంది, సీతారాంపురం తెచ్చుకుంది, అది ఒకటి తీసుకుని వెళ్ళామనుకో కొంచెం కొంచెం కలిపి అందులో వేసామనుకో విగ్రహం మీద వేసైతే ఫ్రీగా హ్యాపీగా వేసుకోవచ్చు. ఒక రెండు మూడు రకాలు అక్కడ పువ్వులు అమ్ముతారు కాబట్టి ఎంత ఇక్కడ పువ్వులు ఉన్నాయి అక్కడ పువ్వులు ఉన్నాయి కొనేసి తీసుకుని వెళ్ళిపోయి చక్కగా పువ్వులు అన్ని ఇంటికి వేసి ఒత్తులు అన్నీ నీట్గా పొద్దున్న పొద్దున్న లెగ్గానే ఏ టెట్టుకోవాలన్నీ సర్దుకుంటే తెల్లంగా నేను నా కొడుకు చక్కగా వెళ్ళిపోవచ్చు. అది మ్యాటర్. ఇంకా ఈ వీడియో కూడా ఇక్కడితో ఎండ్ చేస్తాం. మా వీడియో నచ్చినట్టుగా లైక్ అండ్ షేర్, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపటి వీడియో కలుసుకుందాం. Bye, good night.